నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను సోనియా. జూనియర్ ntr అవసరం తెలుగుదేశం పార్టీకి ఏమాత్రం అవసరం లేదని నారా నందమూరి కుటుంబాలు రెండు కూడా స్పష్టం చేయదలుచుకున్నాయా? నందమూరి వంశంలో హరికృష్ణ కుటుంబాన్ని ఒంటరిని చేసేశారా? జరుగుతున్న పరిణామాలను గమనిస్తూ ఉంటే ఈ ప్రశ్నలకు అవుననే సమాధానమే వస్తోంది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ntr ఘాట్ వద్ద జూనియర్ ntr అభిమానులు పెట్టిన ఫ్లెక్సీలను చూసి నందమూరి బాలయ్య రుసరుసలాడమే కాకుండా వాటిని తక్షణమే తొలగించాల్సిందిగా ఆదేశించడం, ఆయన అభిమానులు క్షణాల్లో వాటిని తొలగించడం జరిగిపోయాయి. ఎన్నికలకు మూడు నెలలు కూడా సమయం లేని నేపథ్యంలో చోటు చేసుకున్న ఈ ఘటన టీడీపీ ఆలోచన ధోరణికి అద్దం పడుతోందంటున్నారు రాజకీయ పండితులు.
దివంగత ముఖ్యమంత్రి టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా హైదరాబాద్లోని ntr ఘాట్ వద్ద కుటుంబ సభ్యులు, టీడీపీ నేతలు ఏటా నివాళులర్పించడం ఆనవాయితీగా వస్తోంది. ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా తాతగారి ఘాట్కు వచ్చిన ntr పెద్ద కొడుకు తనయులు నందమూరి కళ్యాణ్ రామ్, జూనియర్ ఎన్టీఆర్లు తెల్లవారుజామునే అందరికన్నా ముందుగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా జూనియర్ ntr అభిమానులు తమ అభిమాన నటుడి ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. Junior N T R and co N T R ghat నుండి వెళ్లిపోయిన చాలాసేపటికి వచ్చిన నందమూరి balakrishna అక్కడ జూనియర్ ntr ఫ్లెక్సీలను చూడగానే మండిపడ్డారు. ఎందుకవి, వాటిని తీసి పారేయండని ఆదేశించారు. అంతే, ఆయన అభిమానులు, టీడీపీ కార్యకర్తలు జూనియర్ ntr ఫ్లెక్సీలను తొలగించేశారు. జూనియర్ ఎన్టీఆర్పై నందమూరి కుటుంబం గుర్రుగా ఉందని అంటున్నారు. నందమూరి కుటుంబంతో పాటు చంద్రబాబు కుటుంబ సభ్యులు సైతం జూనియర్ ntr పేరు చెబితేనే కొరకొరా చూస్తున్నారు. దానికి కారణాలు లేకపోలేదు. ఏడాదిన్నర క్రితం ఏపీ అసెంబ్లీలో చంద్రబాబు సతీమణిని కొందరు ఎమ్మెల్యేలు అసభ్య పదజాలంతో వ్యాఖ్యలు చేసి అవమానించారని టీడీపీ ఆరోపించింది. అప్పుడు చంద్రబాబు నాయుడు తీవ్రంగా స్పందించారు. తాను మళ్లీ ముఖ్యమంత్రి అయ్యే వరకు అసెంబ్లీలో అడుగు పెట్టనని శపథం చేశారు. ఆ తర్వాత మీడియా సాక్షిగా చంద్రబాబు భావోద్వేగానికి గురయ్యారు. ఆయన కంటతడి పెట్టిన దృశ్యాలు సోషల్ మీడియాలోనూ వైరల్ అయ్యాయి. ఆ సమయంలో జూనియర్ ntr తమకు మద్దతుగా ఒక్క మాట కూడా మాట్లాడలేదని, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని పల్లెత్తు మాట అనలేదని చంద్రబాబు అండ్ కోకి కోపం వచ్చింది. టీడీపీ నేతలు కూడా జూనియర్పై మండిపడ్డారు.
చంద్రబాబు సతీమణి భువనేశ్వరి విషయంలో ఎన్టీఆర్ కుటుంబ సభ్యులంతా ఒక్క తాటిపైకొచ్చారు. అయితే నందమూరి హరికృష్ణ కుటుంబాన్ని మాత్రం తమ సరసన నిలబెట్టుకోలేదు. అందుకే భువనేశ్వరిని అవమానించిన ఘటనపై పాలక వైఎస్ఆర్ కాంగ్రెస్పై ఎన్టీఆర్ కుటుంబ సభ్యులంతా స్పందించారు. కానీ హరికృష్ణ కుటుంబ సభ్యులు పెదవి విప్పలేదు. అయితే మహిళలను ఏ రంగంలోనూ ఎవరూ అవమానించడానికి వీల్లేదంటూ jr ntr తన అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టినట్లు చెప్పారు. అయితే అది నారా నందమూరి కుటుంబాలకు సరిపోలేదు. చంద్రబాబుకు రాజకీయంగా కలిసొచ్చేలా jr ntr మద్దతు ప్రకటించలేదన్నదే వారి మంటగా ఉండింది. ఆ తర్వాత నందమూరి కుటుంబంలో శుభకార్యం జరిగితే దానికి వచ్చిన కళ్యాణ్ రామ్, జూనియర్ ఎన్టీఆర్లను బాలయ్య పట్టించుకోలేదు. ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా పలకరిస్తూ వచ్చిన బాలయ్య కళ్యాణ్ రామ్, జూనియర్ ఎన్టీఆర్లను మాత్రం చూడనట్లు మొహం పక్కకు తిప్పేసుకున్నారు. ఈ ఘటనతోనే జూనియర్పై కారాలు మిరియాలు నూరుతోన్న నారా నందమూరి కుటుంబాలకు మరో ఘటన మరింతగా ఆగ్రహం తెప్పించింది. మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల కుంభకోణం చోటు చేసుకుందన్న ఆరోపణలపై స్కిల్ స్కామ్లో చంద్రబాబు నాయుడిని ఏపీ సీఐడీ పోలీసులు అరెస్ట్ చేయడం, ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టడం, ఆ తర్వాత జైలుకు పంపడం తెలిసిందే. ఆ సమయంలోనూ jr ntr చంద్రబాబును మాట వరుసకు కూడా పరామర్శించలేదని, అరెస్టుకు వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదని చంద్రబాబు, బాలయ్య కుటుంబాలకు కోపం తెప్పించింది. నిజానికి అప్పట్లో చంద్రబాబు అరెస్టును తెలుగు సినీ పరిశ్రమలో టీడీపీ నేతలైన రాఘవేంద్రరావు, అశ్వినీ దత్, కెఎస్ రామారావు తప్ప ఎవరూ ఖండించకపోవడం కూడా నందమూరి నారా వంశీయులకు నచ్చలేదు. వారిపైన టీడీపీ నిప్పులు చెరిగింది. జూనియర్ ఎన్టీఆర్పై నారా నందమూరి కుటుంబాలు ఇంత విద్వేషం వెళ్లగక్కుతున్నాయి. అయితే ఈ విషయంలో జూనియర్ ఎన్టీఆర్కు ఈ కుటుంబాలపై ఇంతే కోపం ఉందంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఎవరినైనా సరే వాడుకుని వదిలేసే చంద్రబాబు పాలసీ కారణంగానే jr ntr టీడీపీకి దూరమయ్యారు తప్ప ఆయనంతటా ఆయనగా వేరు కాలేదని వారంటున్నారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో jr ntr టీడీపీ విజయం కోసం విస్తృతంగా ప్రచారం చేశారు. అద్భుతమైన వక్త కావడంతో పాటు అసువుగా ప్రసంగాలు చేయడంలో దిట్ట అయిన జూనియర్ ఎన్టీఆర్కు ప్రజలు కూడా ప్రచారంలో బ్రహ్మరథం పట్టారు. అయితే ఆ ఎన్నికల్లో ప్రజారాజ్యం కూడా పోటీ చేయడంతో త్రిముఖ పోరు పాలక కాంగ్రెస్కు కలిసొచ్చింది. వైఎస్ఆర్ నాయకత్వంలో కాంగ్రెస్ వరుసగా రెండోసారి అధికారంలోకొచ్చింది.
ఆ ఓటమి తర్వాత జరిగిన మహానాడుకు జూనియర్ ఎన్టీఆర్ను పక్కన పెట్టేశారు చంద్రబాబు. ఆ మహానాడులోనే తన కుమారుడు లోకేష్ను ప్రమోట్ చేశారు. అది జూనియర్ను బాధించింది. అందుకే ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటూ వచ్చారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు రెండేళ్ల ముందు సమయంలో జూనియర్ ఎన్టీఆర్ను ప్రచారానికి వాడుకోవాలని అనుకున్న జూనియర్ సానుకూలంగా స్పందించలేదు. దాంతో కోపంతో రగిలిపోయిన చంద్రబాబు అండ్ కో ఆ సమయంలో విడుదలైన జూనియర్ ఎన్టీఆర్ సినిమా దమ్మును అనధికారికంగా నిషేధించారు. తమ సామాజిక వర్గం వారు, టీడీపీ నేతలు ఆ సినిమా చూడకూడదని ఫత్వా జారీ చేశారు. ఆ తర్వాతే జూనియర్ ఎన్టీఆర్ పార్టీకి దూరమయ్యారు. ఆ దూరమై ఇప్పటికీ కొనసాగుతోంది. తన తండ్రి హరికృష్ణకు కూడా టీడీపీలో అన్యాయం జరిగిందని జూనియర్తో పాటు కళ్యాణ్ రామ్ భావిస్తున్నారు. అందుకే అన్నదమ్ములిద్దరూ టీడీపీకి రాజకీయాలకు దూరంగా ఉంటూ తమ సినిమాలేవో తాము తీసుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికలు తరుముకొస్తోన్న నేపథ్యంలో బాలయ్య చేసిన పనితో వచ్చే ఎన్నికల్లో పార్టీకి జూనియర్ అవసరం తమకు లేదని చాటి చెప్పడమే లక్ష్యం కావచ్చునంటున్నారు రాజకీయ పరిశీలకులు. కాగల కార్యం గంధర్వులు తీర్చినట్లు రాజకీయాలపై ఏమాత్రం ఆసక్తి లేని జూనియర్ ఎన్టీఆర్కి నారా నందమూరి కుటుంబాలు తీసుకున్న నిర్ణయం అనుకోని వరమే అంటున్నారు జూనియర్ అభిమానులు.
ఇవి వాటి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.